నా పేరు సౌమ్య, మాది పెద్ద కాపర్తి. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ నుంచి మా- చదువుతున్నాను. మాకు గత మూడు రోజుల నుంచి ఎయిట్ బస్ రావట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని సబ్జెక్టులు చాలా మిస్ అవుతున్నాయి, చదువుకోలేకపోతున్నాం, చాలా ఇబ్బంది. లెవెన్ దాకా బస్ లేదు మాకు. పైన అధికారులు ఏమైనా చేసి మాకు టైంకి బస్ రావాలని కోరుకున్నా. అప్పటిదాకా ఈ బస్ ఎక్కడ కదలని.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి రావట్లేదు మీకు బస్?
మూడు రోజుల నుంచి రావట్లేదు.
మాకు బస్సు వచ్చే వరకు మేము ఇట్లనే ఉంటాం.
ఎగ్జామ్స్ కూడా మిస్ అవుతున్నాం మేము. చాలా మంది మిడ్ ఎగ్జామ్స్ వాళ్ళు కూడా ఉన్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది మాకు. నా పేరు సోని, మాది పెద్ద కాపర్తి. ఈ మూడు రోజుల నుంచి బస్ తీసేసిరు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది కాలేజ్కి వెళ్ళడానికి. సబ్జెక్ట్స్ అన్ని మిస్ అవుతున్నాం, ఎగ్జామ్స్ కూడా మిస్ అవుతున్నాం. మాకు ఖచ్చితంగా బస్సు కావాలి. బస్సు ఇచ్చే వరకు మేము కదలము, ఇక్కడనే ఉంటాం. మాకు ఖచ్చితంగా బస్సు కావాలి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు బస్సు లేదు. సిక్స్ టు లెవెన్ దాకా మేము కాలేజ్కి ఎట్లా వెళ్ళాలి? మాకు ఈ రోజు నుంచే ఆఫ్ ఆఫ్ చేసిరు బస్సులు. మేము అందరం ఎట్లా వెళ్ళాలి? మాకు మాకు ఫుల్ ఇబ్బంది అవుతుంది వెళ్ళడానికి. మాకు బస్సు కావాలి, మాకు బస్సు.